ప్రార్థన. ప్రేమగల తండ్రి, ప్రేమయున్న దేవ, సర్వాధికారి, సర్వశక్తి సంపన్నుడా తండ్రి, ఈ దినమున తండ్రి ఎంతటి చక్కటి సమయమున ప్రభువా మీరు మాకు దయచేశారు తండ్రి. చెబుచున్న నాకును వినుచున్న నీ బిడ్డలకును ప్రభువా సమయోచితమైన జ్ఞానం ఇచ్చి తండ్రి, విని గ్రహించేటువంటి మనసును మాకు దయచేయండి, సహాయం చేయండి తండ్రి. ఎటువంటి అపవాది ఆటంకములు కలగకుండా తండ్రి మీరే ముందు నడిపించండి, తోడుగా ఉండండి దేవా. మా ఈ ప్రార్థన మీ పాదాల చెంతకు చేర్చుకొనమని మా ప్రభువును రక్షకునైనటువంటి క్రీస్తు యేసుని పేరిట పరిశుద్ధాత్ముని సహాయంతో అడిగి పెట్టుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. ప్రియులారా, మనం ఒక వాక్యం ఈరోజు ఆలోచన చేసుకుందాము. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము ఆరో వచనం ఒకసారి మనం చూసుకున్నట్లయితే అక్కడ ఏమనుందో ఒకసారి మనం చదువుకుందాం. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము ఆరో వచనం, యేసు నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవ్వడును తండ్రి యొద్దకు రాడు. అంటే యేసుప్రభుల వారు చెప్తున్నటువంటి మాటను మనం ఒకసారి ఆలోచించుకుంటే ప్రియులారా, యేసుప్రభుల వారు ఏమంటున్నారు అంటే, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారా తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాలేడు. ఒక స్టేట్మెంట్ పాస్ చేశాడు యేసుప్రభుల వారు. ఓకే, ఇంతకీ ఈ ఈ స్టేట్మెంట్ పాస్ చేసినటువంటి విషయాన్ని గురించి మనం ఆలోచన చేసుకుంటే ప్రియులారా, మొదటగా నేనే మార్గమును అంటున్నాడు, తర్వాతదిగా నేనే సత్యమును అంటున్నాడు, తర్వాతదిగా నేనే జీవమును అంటున్నాడు. అని అంటే అసలు యేసుప్రభుల వారు మార్గం ఎలా అయ్యారు, సత్యం ఎలా అయ్యారు, జీవం ఎలా అయ్యారు అనే విషయాన్ని మనం ఆలోచన చేసుకుంటే దీని యొక్క ఈ వాక్యం యొక్క అర్థం మనకి విశదమవుతుంది. ఒకసారి మనం ఆలోచించేద్దాం ప్రియులారా. మొదటిగా నేనే మార్గమును అంటున్నాడు అంటే మొట్టమొదటిగా యేసుప్రభుల వారు ఎవరు, అసలు ఈయన ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి అనేది మనం ఆలోచించుకున్నట్లయితే తర్వాత ఈయన మార్గము, సత్యము, జీవం ఎలా అయ్యారో మనకు అర్థమవుతుంది. ఓకేనా? చూడండి, యోహాను సువార్త మొదటి అధ్యాయం, యేసుప్రభుల వారు నేనే మార్గమును అంటున్నాడు కదా. ఇంతకీ యేసుప్రభుల వారు ఎవరు అని మనం ఆలోచన చేస్తే, ఎక్కడి నుంచి వచ్చారు అని మనం పరిశీలన చేస్తే చూడండి, యోహాను సువార్త మొదటి అధ్యాయము మొదటి వచనం నుంచి చదువుకున్నట్లయితే, ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను.
ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను. చూసారమ్మా, చూసారా ఏమంటున్నాడు? ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను. యేసుప్రభుల వారు ఎక్కడ ఉన్నారంట? ఆది యందు దేవుని యొద్ద ఉండెను. మరి ఈ వాక్యాన్ని యేసుప్రభుల వారు అని చెప్పేసి నేను ఎలా చెప్తున్నాను అని అంటే, ఇదే యోహాను సువార్త మొదటి అధ్యాయం పద్నాలుగో వచనంలో మరలా ఏమని చెప్తున్నారో ఒకసారి చూద్దాం. ఏదైతే ఆది యందు ఉందో ఆ వాక్యము, ఏదైతే దేవుని యొద్ద ఉందో ఆ వాక్యము, ఏదైతే వాక్యము దేవుడై ఉందో ఆ వాక్యము, ఏదైతే ఆది యందు దేవుని యొద్ద ఉందో ఆ వాక్యము పద్నాలుగో వచనం దగ్గరికి వచ్చేసరికి ఎలా అయ్యిందో ఒకసారి చూడండి. ఆ వాక్యము శరీరధారియే కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని మహిమ వలె మనము ఆయన మహిమను కనుగొంటిమి. చూసారా? అంటే ఏదైతే వాక్యం గురించి మొదటి అధ్యాయంలో మొదటి వచనంలో చెప్పబడిందో అదే మొదటి అధ్యాయం పద్నాలుగో వచనంలో ఏమని చెప్తుందంటే, ఆ వాక్యమే శరీరధారియే కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించాడు. మరలా ఏమన్నట్టు, తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారునిగా ఆయన మహిమను మనకే కనపరిచాడు. తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుడు అంటే శరీరాన్ని ధరించుకుని భూమి మీదకి వచ్చాడు ప్రియులారా. ఎట్లాంటి వ్యక్తి అంటే దేవునితో ఉన్నటువంటి వ్యక్తి, దేవుని దగ్గర ఉన్నటువంటి వ్యక్తి, దేవుని యొక్క వాక్కుగా ఉన్నటువంటి ఒక వ్యక్తి, దేవుని వాక్యమై ఉన్నటువంటి వ్యక్తి శరీరాన్ని దాల్చాడు, భూమి మీదకి వచ్చాడు, మనకి మార్గంగా మారాడు. నేనే మార్గమును. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము ఆరో వచనంలో మొట్టమొదటి పదం ఏంటి? యేసు అంటున్నటువంటి మాట, నేనే మార్గమును. ఎలా మార్గం అవుతున్నాడు అని అంటే, ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము మొదటి వచనంలో మనకు మాట రాయబడి ఉంటుంది చూడండి. ఏంటి ఆ మాట అని అంటే ప్రియులారా, ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము మొదటి వచనం, మీ అపరాధముల చేతను మీ పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మను క్రీస్తుతో కూడా బ్రతికించెను. అంటే మీ పాపాల చేత మీ అపరాధముల చేత మీరు చచ్చిన వారై ఉంటే, దేవుని దృష్టిలో మీరు మృతులై ఉంటే, దేవుడు క్రీస్తుతో కూడా మిమ్మల్ని రక్షించాడు, లేపాడు క్రీస్తుతో కూడా. అంటే ఎలా బ్రతకాలో ఎలా బ్రతకూడదో ప్రతిదీ కూడా నీకు నేర్పించి వెళ్ళిపోయాడు ఆయన.
ఎలా నేర్పించాడు? వాక్య రూపేణా ఆయన బ్రతుకులో చూపించాడు. వాక్యమైన ఉన్నటువంటి యేసుప్రభుల వారు శరీరాన్ని దాల్చి మేము ముందుకు వచ్చాడు. ఆయన బ్రతుకులో చూపించాడు ఎలా బ్రతకాలో, ఎలా బ్రతకూడదు అనేటువంటిది. నేను మీకు ఒక మార్గమును కనపరిచితిని, మాదిరి కనపరిచితిని అని చెప్పేసి యేసుప్రభుల వారు మీకు ఒక మార్గాన్ని ఇచ్చాడు. ఒక అంటే వాక్యమై ఉన్నటువంటి యేసుప్రభుల వారు శరీరాన్ని దాల్చక ముందు వాక్యంగా ఉన్నటువంటి పరిస్థితుల గురించి మనం ఒకసారి ఆలోచన చేసుకుంటే, కీర్తన గ్రంథము నూట పంతొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనం ఒకసారి మనం ఆలోచించుకున్నట్లయితే ఇక్కడ ఏమంటున్నాడో చూడండి. కీర్తన గ్రంథము నూట పంతొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనం, యవ్వనస్తులు దేని చేత తమ నడతను శుద్ధి చేసుకొందురు? నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకున్నట్టు చేతనే కదా. అంటే నడత అంటే ఏంటి? యవ్వనస్తులు అంటే not only యవ్వనస్తులు, ప్రతి ఒక్కరు భూమి మీద మనుషుడు అని, మనిషి, నరుడు అని పిలువబడుతున్నటువంటి ప్రతి ఒక్క హ్యూమన్ బీయింగ్కి దేవుడు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, యవ్వనస్తులు ప్రతి ఒక్క మనుషుడు కూడా యవ్వనాన్ని దాటే ముందుకెళ్ళాలి. సో అలా యవ్వనాన్ని దాటే ప్రతి ఒక్క మనుషుడికి దేవుడు చెప్తున్నటువంటి మాట ఏంటి అంటే, యవ్వనస్తులు దేని చేత తమ నడతను శుద్ధి చేసుకుందురు? నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే కదా. నా పూర్ణ హృదయంతో నిన్ను వెతికి ఉన్నాను, నన్ను నీ ఆజ్ఞలను విడిచి తిరగనీయకము. ఎక్కడ తిరుగుతాడు? ఏదో ఒక మార్గంలోనైనా, ఏదో ఒక పనిలోనైనా, ఏదో ఒక ఆలోచనలోనైనా, ఏదో ఒక దృష్టికోణంలోనైనా ప్రతి దానిలో తిరుగుతూనే ఉంటాడు. కాబట్టి మనిషి, ఆ మనిషి తిరిగేటువంటి ఆ తిరుగుల్లో, ఆ ఆలోచనలో, ఆ పనుల్లో ఒకటి గుర్తుంచుకోమంటున్నాడు. ఏంటి అంటే, నీ వాక్యమును నా హృదయం నుండి పోనీయొద్దు, నీ ఆజ్ఞలు నన్ను విడిచి ఉండనివ్వద్దు అని చెప్పేసి ఒక మార్గాన్ని దేవుడు మనిషికి ఇస్తున్నాడు. ఆ వా ఆ వాక్యాన్ని, ఆ మార్గాన్ని విడిచిపెట్టొద్దు అని చెప్పేసి దేవుడు చెప్తున్నాడు. అదే విషయాన్ని ఇక్కడ కీర్తనకారుడు కూడా నన్ను నీ ఆజ్ఞలను విడిచి దూరంగా వెళ్లకుండా నాకు సహాయం చేయమని కూడా దేవుణ్ణి అడుగుతున్నాడు. ఇదే విషయాన్ని యేసుప్రభుల వారు కూడా శరీరాన్ని ధరించిన తర్వాత, అంటే వాక్యమై ఉన్నటువంటి యేసుప్రభుల వారు శరీరాన్ని ధరించిన తర్వాత మరలా మనకు గుర్తు చేస్తున్నాడు. ఏంటంటే, నేనే మార్గమును, నా ద్వారా తప్ప ఎవ్వడు తండ్రి యొద్దకు రాలేడు. ఈ అధ్యాయం మనం చూసుకున్నట్లయితే తొమ్మిది నుంచి పదహారు వచనాలు అదే ఉంటది.
దేవుని యొక్క వాక్యము మన మార్గము. దేవుని యొక్క వాక్యము యేసు, యేసు యొక్క జీవితము మన మార్గము. ఇది మొదటి పదానికి వివరణ అనుకుంటే, రెండో పదం ఏంటంటే నేనే మార్గమును నేనే సత్యమును అంటున్నాడు కదా. ఇంతకీ సత్యం అనగా ఏంటి? సత్యం అనగా ఏంటంటే నీ వాక్యమే సత్యం అని చెప్పేసి అదే యోహాను సువార్తలో పదిహేడో అధ్యాయం పదిహేడో వచనంలో మనకి చూపిస్తున్నారు చూడండి ప్రియులారా. యోహాను సువార్త పదిహేడో అధ్యాయము పదిహేడో వచనము చూడండి. సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయుము, నీ వాక్యమే సత్యము. సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయాలంట. ఇంతకీ ఆ సత్యం అనగా ఏంటంట? వాక్యమే. అంటే ప్రతిదీ ఒక పర్యాయ పదంలా మనం తీసుకోవచ్చు. ఆ నీతి అవ్వచ్చు, న్యాయం అవ్వచ్చు, సత్యం అవ్వచ్చు, ఇవన్నిటికీ కూడా కలిపి ఏదైనా ఒక పదం ఉంది అంటే అది వాక్యమే. అంటే వాక్యమే సత్యం, వాక్యమే నీతి, వాక్యమే నిజం. అంటే ఎప్పటికీ చెరిగిపోనిది, ఎప్పటికీ లయమైపోనిది ఏదైనా ఉందంటే దేవుని యొక్క వాక్యమే. సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయము, నీ వాక్యమే సత్యం. అంటే మాట ఇచ్చాడు అంటే తప్పడు, ఇది చేస్తాను అన్నాడంటే ఖచ్చితంగా చేసి తీరుతాడు. ఎవరింతకంటే దేవుడు. అంటే సత్యం అనగానే మనకు రావాల్సినటువంటి ముఖ్యమైనటువంటి ఆలోచన ఏంటంటే ప్రియులారా, ప్రధానమైనటువంటి ఆలోచన ఏంటి అంటే దేవుని యొక్క వాక్యం. అంటే ఆ వాక్యం లేకపోతే, ఆ నిజాన్ని నువ్వు గ్రహించలేకపోతే, ఆ సత్యాన్ని నువ్వు తీసుకోలేకపోతే నీకు తండ్రి యొద్దకు వెళ్ళేటువంటి అవకాశం లేదు. మరి ఇంతకీ ఆ సత్యం కూడా ఏంటంటే వాక్యమే. మరి వాక్యం అంటే ఎవరంట? యేసు ప్రభుల వారే. అంటే నువ్వు ఎలా ఆలోచించుకున్నప్పటికీ నీకు చివరిగా నీకు కనిపించేది ఎవరంటే యేసు ప్రభుల వారే. మరి జీవాహారం అంటే మరి నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును అంటున్నాడంటే మరి జీవం అంటే ఏంటి? మరలా ఆలోచిద్దాం చూడండి. యోహాను సువార్త, అదే యోహాను సువార్త ఆరో అధ్యాయము నలభై ఏడవ వచనం నుంచి మనం ఆలోచించుకుందాం ప్రియులారా. చూడండి, యోహాను సువార్త ఆరో అధ్యాయము నలభై ఏడవ వచనం. విశ్వసించువాడు నిత్య జీవము గలవాడు, జీవాహారము నేనే, మీ పితరులు అరణ్యంలో మన్నాను తినినను చనిపోయిరి, దీనిని తినువాడు చావకుండునట్లు పరలోకము నుండి దిగి వచ్చిన ఆహారం ఇదే. అంటే పరలోకం నుండి దిగి వచ్చినటువంటి ఆహారం ఇదే అని చెబుతూ ఎవరి గురించి మాట్లాడుతున్నాడు అంటే ఇక్కడ యేసుప్రభుల వారు కింద చెప్తున్నాడు చూడండి, యాభై ఒకటో వచనము, పరలోకము నుండి దిగి వచ్చిన జీవాహారము నేనే, ఎవడైనను ఈ ఆహారము భుజించితే వాడెల్లప్పుడూ జీవించును, మరియు నేనిచ్చు ఆహారము లోకమునకు జీవము కొరకైన నా శరీరమే అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. అంటే నువ్వు ఏది ఆలోచించుకున్నప్పటికీ కూడా అది యేసులోనే ఇమిడి ఉంది. నువ్వు మార్గాన్ని తీసుకున్నా యేసులోనే, సత్యాన్ని గ్రహించాలన్నా యేసులోనే, జీవాన్ని వెతకాలన్నా యేసులోనే, చివరికి ఈ మూడు కలిపి నీ చేత పట్టుకుని నువ్వు తండ్రి దగ్గరికి వెళ్ళాలన్నా యేసులోనే. అందుకనే మత్తయి సువార్త గురించి మనం ఆలోచించుకున్నా మత్తయి గారు పదే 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 నొక్కి నొక్కి మరీ చెప్తున్నటువంటి పదాలు, చూపిస్తున్నటువంటి ప్రవచనాలు అన్నీ ఎందుకంటే నువ్వు నమ్మాలి. నువ్వు నమ్మకపోతే క్రీస్తుని నీకు రక్షణ అనేది లేదు. దేవుని దగ్గరికి వెళ్ళాలన్న మార్గం నీకు తెలియదు. అందుకనే నువ్వు క్రీస్తుని అంగీకరిస్తే, నువ్వు క్రీస్తుని నమ్మితే, నువ్వు క్రీస్తుని దేవుని కుమారుడు అని ఒప్పుకుంటే, నీ కొరకు, నీ పాపాల కొరకు నువ్వు చచ్చినవాడు అయి ఉండి నరకానికి పాత్రుడుగా నువ్వు ఉంటే, నిన్ను రక్షించడానికి ప్రాణం పెట్టి రక్తాన్ని చిందించి ఆ రక్తంతో నిన్ను కడిగానన్న ఒక విషయాన్ని నువ్వు గుర్తెరగాలి. అలా గుర్తెదిగితే దాని ప్రకారం నువ్వు జీవిస్తే అప్పుడు నీకు అర్థమవుద్ది మార్గం ఏంటో అని. అందుకనే ప్రియులారా, యేసు చెప్తున్నటువంటి మాట, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును అయి ఉన్నాను అనే ఒక మాట, నా ద్వారా తప్ప ఎవడను తండ్రి యొద్దకు రాలేడు అనేటువంటి మాట మనం ఆలోచించుకున్నట్లయితే, యేసును అంగీకరించకపోతే మనకి ఇంక దిక్కు లేదని ఒక విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ప్రతిది కూడా ఆయనలోనే ఇమిడి ఉంది. అందుకనే ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో కూడా యేసుప్రభు యేసుప్రభుల వారి గురించి చెబుతూ, మన గురించి మాట్లాడుతూ తండ్రి ఒక స్టేట్మెంట్ ఇస్తాడు. ప్రేమ చేత దేవుడు మనలను క్రీస్తులో ఏర్పరచుకున్నాడంట. డైరెక్ట్గా ఏర్పరచుకోలేదు. ఎలా ఏర్పరచుకున్నాడు? క్రీస్తులో ఏర్పరచుకున్నాడు. అంటే క్రీస్తు లేకుండా దేవుని చేరడం జరగదా అంటే జరగదు, జరగదు ప్రియులారా. ఖచ్చితంగా నువ్వు అనేటువంటి వ్యక్తివి దేవుని చేరాలి అంటే ఖచ్చితంగా మధ్యవర్తి అయినటువంటి యేసుప్రభుల వారు ఉండాల్సిందే. నువ్వు యేసుప్రభుల వారిని నమ్మాల్సిందే. ఆయన మార్గమని నువ్వు అంగీకరించాల్సిందే. ఆయన సత్యమని నిజమని నువ్వు తెలుసుకోవాల్సిందే. ఆయనే జీవాన్ని ఇచ్చేటువంటి వ్యక్తి అని ఒక విషయం నువ్వు తెలుసుకోవాల్సిందే. నథింగ్ బట్ నువ్వు వాక్యాన్ని చదవాల్సిందే, వాక్యాన్ని వినాల్సిందే, దివారాత్రము దానిని ధ్యానించాల్సిందే. కాబట్టి ప్రియులారా, దేవుడిచ్చేటువంటి ఆ జీవ కిరీటాన్ని మీరు పొందుకోవాలన్నా, దేవుడిస్తానన్నటువంటి ఆ స్వాస్థ్యాన్ని మీరు తీసుకోవాలనుకున్నా, చెప్తున్నాను కదా, వాక్యమే దిక్కు. వాక్యమై ఉన్నటువంటి శరీరధారిగా వచ్చినటువంటి యేసుప్రభుల వారే మనకి దిక్కు. అర్థమైందని అనుకుంటున్నాను. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. ప్రేమగల తండ్రి, ప్రేమ ఉన్న దేవ తండ్రి, ఇప్పటి వరకు నా ద్వారా నీ బిడ్డలతో మాట్లాడారు, అందుని బట్టి నీకే వందనములు తండ్రి. దైవిక ప్రభు, మరి యేసు ప్రభుల వారే మా దిక్కని, ఆయన లేకుండా ప్రభువ నీ యొద్దకు మేము చేరలేమన్న ఒక విషయాన్ని ప్రభువ మేము దృఢంగా నమ్మి తండ్రి, స్థిర మనసు కలిగి ప్రభువ నిజాన్ని తండ్రి అంగీకరించేటువంటి స్థితిని మాకు కలుగజేయండి, సహాయం చేయండి ప్రభువ. మాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కీడును తండ్రి, కల్మషాన్ని ప్రభువ తీసివేసి ప్రభువ తండ్రి, నీ యొక్క వాక్యంతో మా హృదయం నింపుకుని తండ్రి, నీ చిత్తానుసారంగా మేము జీవించుటకు మాకు సహాయం చేయండి, తోడుగా ఉండండి తండ్రి. దేవా, ఎటువంటి అపవాది ఆటంకములు ఎదురైనప్పటికీ తండ్రి వాటిని అధిగమించి నిలబడే శక్తిని జ్ఞానమును తండ్రి మీరు మాకు దయచేయమని తండ్రి, మా ఈ ప్రార్థన మీ పాదాల చెంతకు చేర్చుకొనమని మా ప్రభువును రక్షకునైనటువంటి క్రీస్తు యేసుని పేరిట పరిశుద్ధాత్మని సహాయంతో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.